ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు సాయంత్రం కొన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ముఖ్యమంత్రి సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సమావేశంలో భాగంగా ముఖ్యంగా కొన్ని అంశాలపై వాళ్ళు డిస్కస్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వారు ఇచ్చినటువంటి హామీలు అయితే చూసినట్లయితే రెండు డిఏలపై జీవో వెలువరించే అవకాశం ఉంది. అంటే కనీసం ఒక రెండు డీఏలు అయితే ఇప్పుడు విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికుల అంశంపై కూడా నిర్ణయం జరిగింది. అలాగే మోడల్ స్కూల్ టీచర్ల బదిలీలు కూడా త్వరలో చేయబడతాయి అన్నారు. పిఆర్సీపై అతి త్వరలో నిర్ణయం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. త్వరలో పాఠశాలలకు ఉచిత విద్యుత్, మూడు వందల పదిహేడు బాధితుల పరిష్కారం అతి త్వరలోని పరిష్కారం, మోడల్ స్కూల్లో పనిచేస్తూ మరణించినటువంటి ఉపాధ్యాయులకు వారి కుటుంబంలో కారుణ్య నియామకం కొరకై ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు శ్రీ వేం నరేందర్ గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు డిఏలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇది వాస్తవానికి ప్రజెంట్ పెండింగ్ నాలుగు డిఏలు ఉన్నాయి, అందులో సగం అంటే రెండు డిఏలు ఇస్తామన్నారు. ఇది ఒక శుభ పరిణామమే. మరొకటి పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికులు అంశంపై కూడా, అలాగే పిఆర్సీపై అతి త్వరలో నిర్ణయం అన్నారు. కానీ ఇప్పుడు అది సాధ్యం కాదు. రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే పోయిన ప్రభుత్వాన్ని ఎవరైనా అంతే, పోయిన ప్రభుత్వాన్ని వాళ్ళందరూ హేళన చేసారు. రెండు సంవత్సరాల టైం తీసుకున్నారని చెప్పేసి హేళన చేశారు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏర్పడ్డది. అయితే వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు జూలైలో మనకు పిఆర్సీ ఇవ్వాల్సింది. సో అప్పుడు కమిటీ వేసారు కాబట్టి రెండు వేల ఇరవై మూడు జూలైలో వేస్తే అట్లీస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జూలై లోపల, అంటే వన్ ఇయర్ టైంలోనన్నా రిజల్ట్ ఇస్తా అని చెప్పేసి అనుకున్నారు. బట్ అది కూడా ఇక్కడ జరగలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా రా ఇరవై ఐదు కూడా రాబోతుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి జూలై కాబట్టి జూలైలో కనుక రెండు డిఏలు ఇస్తే నెక్స్ట్ ఆగస్టులో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ సెప్టెంబర్ అక్టోబర్ రెండు నెలలు అదే అయిపోతుంది. నెక్స్ట్ అక్టోబర్ అయిపోయిన తర్వాత నవంబరు డిసెంబర్ ఈ రెండు నెలలు మళ్ళీ కాలయాపన చేస్తే రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చే అవకాశాలు ఉంటాయి పిఆర్సీ. ఇది వాస్తవానికి ఇదే జరిగేది. సో ఇది మనకు ఈ రోజునటువంటి సమాచారం. సో మొదటిసారిగా మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.